Water, filter water, T D S ఎక్కువ ఉంది బోర్ వాటరు. ఈ వాటర్ వల్లనే సగానికి సగం మందికి చాలా రోగాలు వస్తున్నాయి. ఈ శరీరంలో దురదలు రావటం, అలర్జీ రావటం, అర్టికేరియా, గందులు, వెంట్రుకలు ఊడిపోవటం, ఇవన్నీ మీ నీళ్లు సరిగ్గా లేకపోవటం వల్ల. సో మీకు బోర్ వాటర్ ఉందనుకోండి, అందులో T D S nine hundred eight hundred ఉంటుంది. మీరు మునగకాయ గింజలు, మునక్కాయలు, డ్రమ్ స్టిక్స్, దాని గింజలు ఎండబెట్టి, లోపల విత్తనాలు ఎండబెట్టి కొద్దిగా పౌడర్ చేసి మట్టి కుండలో నీళ్లు వేసి ఆ పౌడర్ ఒక చెంచా వేసి రాత్రికి రాత్రి కాపర్ ప్లేట్ పెడితే అందులో ఉన్న కెమికల్స్, వైరస్, బ్యాక్టీరియా అంతా తామ్రద ప్లేట్ మీదకి వచ్చేస్తుంది.